చెరువు కుంటలపైన ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ యొక్క సంపదను దోచుకున్నారో వారి అందరి మార్కులు భరతం పట్టడానికి తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి తెలంగాణ ఫిషరీస్ కార్పొరేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చెరువు రక్షిస్తే ఆ చెరువు ద్వారా జీవనోపాధి, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి యొక్క భాగస్వామ్యమైన చెరువుని మత్స్యకారులకు చేదోడు వాదోడు ఉండే విధంగా, దాన్ని ముందుకు తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మత్స్యకారులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి స్వతహా రుణపడి ఉంటారని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా 6,000 పైచిలుకున్న చెరువులలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఇతర వేరే పార్టీ నాయకులు కానివ్వండి, అధికార దుర్వినియోగం చేసుకుంటూ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కానివ్వండి, అదే ఊళ్ళలో గ్రామ గ్రామాన వారి యొక్క అధికారాన్ని దర్పాన్ని ఉపయోగించుకుంటూ చెరువులోని దాదాపుగా FTL full ట్యాంక్లో ఉన్న అందరినీ కూడా కబ్జా జరిగింది. దానిపైన ఉక్కుపాదం మోపడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అటు ప్రజా సంఘాలు కానివ్వండి, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కానివ్వండి, ప్రత్యేకంగా మత్స్యకార కుటుంబాలు చాలా ఆనందంగా, అంటే ఎందుకంటే చెప్పే విధానానికి చేసే విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకసారి చెప్తే 100కు 100% వెనుకడుగు పోయడం తెలిసే ఆయన ధైర్యానికి, ఆయన నిర్ణయం యొక్క తత్వానికి చాలా చాలా ధన్యవాదాలు. మీరు చూడొచ్చు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేవలం కక్ష సాధింపు అని అంటున్నారు. ఒక్క మాట మీరు చూడండి, కేంద్ర రక్షణ శాఖ మాజీ మంత్రి పల్లం రాజు గారి యొక్క సోదరుడు ఆనంద్ రాజు గారి యొక్క, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడే కదా, ఆయన సంబంధించిన 4 ఎకరాల పైచిలుకు నిర్మాణం కూడా కూల్చడం జరిగింది. అంటే ఏ పార్టీ, అటు బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, అటు బీజేపీ పార్టీ కానివ్వండి, స్వతగా ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఎవరైనా కానీ ప్రభుత్వ సంపదను అదేవిధంగా ప్రభుత్వ ఆస్తిని దోచుకొని కబ్జా చేస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం ద్వారా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు, అదేవిధంగా హైదరాబాద్ నగరం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీరు చూడొచ్చు, చాలాసార్లు బీఆర్ఎస్ నాయకుల ఫేస్బుక్లలో ఒక డిఫరెంట్గా మూవ్ చేస్తున్నారు. అరే మన అందులో పెళ్లి చేశారు, ఇన్కమ్ పెళ్లి చేశారు రేవంత్ రెడ్డి గారు అమ్మాయిని. అరే బాబు, ఫంక్షన్ హాలు విషయంలో ఒక ఎత్తు, నిర్ణయానికి తగ్గట్టు 4 ఎకరాల పైచిలుకు భూమిని కబ్జా చేశారని బాజాప్తాగా 2016 అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది ఎవరు? రేవంత్ రెడ్డి గారా? కాదు చెప్పండి. ఫేస్బుక్ ఉంది కదా, ట్విట్టర్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా అని చెప్పి కొంతమంది బీఆర్ఎస్ పేటీఎం బ్యాచ్ అందరూ ఏదో బురద జల్లే విధంగా ప్రయత్నిస్తున్నారు. ప్రజలు ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు, ప్రజా సంఘాలు స్వాగతిస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క నిర్ణయం కూడా వచ్చే విధంగా, వారికి నచ్చే విధంగా నిర్ణయం తీసుకొని చెప్పి రేవంత్ రెడ్డి గారిని సోషల్ మీడియా ద్వారా చాలామంది అభినందిస్తున్నారు. చెరువు కుంటల పైన ఫిషర్మెన్ తరఫున హైడ్రా కమిషనర్ కలుస్తాం. మా పరిశీలనలో ఉన్నటువంటి మాకున్న సమాచారం ప్రకారంగా ఏ చెరువు కుంటలను కబ్జా చేశారో వారి యొక్క సమాచారాన్ని వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చెరువు కుంటల పైన, చెరువు యొక్క భవిష్యత్తు పైన ఆధారపడే కుటుంబం ఉందంటే అది మత్స్యకార కుటుంబం మాత్రమే. మత్స్యకారులకు చెరువు తల్లి లాంటిది. ఆర్థిక అభివృద్ధి కానివ్వండి, పురోగతి కానివ్వండి, కుంటల పైన మా మత్స్యకారులకు కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. ఆ చెరువులని కూడా కాపాడుతున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అధికార యంత్రాంగమైనటువంటి జిహెచ్ఎంసీ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, వారందరికీ కూడా మత్స్యకారుల తరఫున, అదేవిధంగా ఫిషర్మెన్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ధన్యవాదాలు. ఈ హైడ్రా చేసినటువంటి కార్యక్రమానికి ప్రజా సంఘాల ద్వారా, ప్రజల ద్వారా ఒక వస్తున్నటువంటి స్పందన చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.